నమస్తే. బీఆర్ఎస్ mlc kavitha గారు ఒక్క లెటర్ రాయడంతో కంప్లీట్గా రాజకీయ పరిస్థితులు కూడా మారిపోయిన పరిస్థితి. My dear daddy అని చెప్పి లెటర్ రాసి, సో దీనివల్ల అంటే ఏం జరుగుతుంది, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ పార్టీ ఉంటుందా లేకుంటే మూడుగా చీలికపోతుంది, ఇవన్నీ కూడా చాలా వరకు తర్వాత ప్రశ్నలు కూడా వస్తా ఉన్నాయి. సో మాట్లాడడం congress the లెటర్ని ఎట్లా వస్తుంది మనం చెప్పేసి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మాట్లాడడానికి ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ KALVA SUJATHA గారు ఉన్నారు. మేడం నమస్తే మేడం, చెప్పండి మేడం, ఈ కవిత బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితక్క లెటర్ రాసిరు, సో ఎట్లా చూస్తారు congress ఎట్లా?
చెప్పు. ఏమన్నా మా చుట్టాలా వాళ్ళు, మా చుట్టాలా వాళ్ళు. ఆమె లేఖ రాస్తే నన్ను వచ్చి అడిగితే బీఆర్ఎస్లో ఎవరు దొరకలే పొద్దుగాల నుంచి.
లే అడిగినామంటే congress పార్టీ ఎట్లా చూస్తారు?
అడిగితే ఏమంటారు?
ఎందుకంటే అందులో అన్నారు congress పార్టీ
లేదు వాళ్ళు ఏం చెప్పిర్రో చెప్తే దాన్ని బట్టి నేను ఆన్సర్ చెప్తా. వాళ్ళు ఏం చెప్పారు మీకు బీఆర్ఎస్?
24 గంటల తర్వాత అని చెప్పి
మరి 24 గంటలు అవుతుంది కదా, నిన్న సాయంత్రం నుంచి ఓ చక్కర్లు కొడుతున్నారు. అంటే 24 గంటల డెడ్ లైన్ పెట్టిండ్రా? మరి ఆ డెడ్ లైన్ తర్వాత నా దగ్గర రాను వాళ్ళు రివీల్ చేసినాక దాని ఆన్సర్ నేను చెప్తుంటే ఏం చేయాలి ఊరికే?
అంటే ఇట్లా Congress party next Congress party తగ్గుతుంది, బీఆర్ఎస్ పెరుగుతుంది, ప్రత్యామ్నాయం అని చెప్పేసి అంటారు లెటర్లో ప్రస్తావించారు.
అంటే ఏంది నాకు అర్థం కాలేదు. లెటర్లో బీఆర్ఎస్ పెరుగుతుందని ఎట్లా చెప్పినట్లు అనపడలేదు. బీజేపీ పెరుగుతుందని చెప్పలేదు, ప్రత్యామ్నాయం బీజేపీ అని చెప్పింది.
బీజేపీ పెరుగుతుంది, congress ప్రత్యామ్నాయం.
మరి బీజేపీ వాళ్ళని అడగాలి, ఏంది మీకు బాగా సపోర్ట్ చేస్తున్నది, ఏమన్నా జైలు శిక్ష తగ్గిస్తా అన్నారా, లేకపోతే బెయిల్ మీద ఉన్న కవితని క్లీన్ చీట్ చేస్తా అన్నారా, ఏమన్నా చేస్తా అంటే ఇట్లాంటివి పెట్టిందా అని ఒకసారి బీజేపీ వాళ్ళు డీకే అన్న పొద్దున ఏదో స్టేట్మెంట్ ఇచ్చిందట. జర పోయి ఆమె ఇంటి దగ్గర అడగరాదు. ఆమెనేమో congress వాళ్ళు చేపించిండ్రు, రేవంత్ రెడ్డికి వాళ్ళ బీఆర్ఎస్ వాళ్ళకి గతంలో వ్యాపారాలు ఉండే అన్నారు. కానీ వ్యాపారాలు దేవుడు ఎరుగు. కానీ ఇప్పుడు ఆమె డైరెక్టే బీజేపీ వాళ్ళకు ప్రత్యామ్నాయం, congress ప్రత్యామ్నాయం బీజేపీ అని చెప్పింది. గీదానికి ఆమె ఏం ఆన్సర్ చెప్తుంది అడగాలి, మీకు ఎందుకు ప్రత్యామ్నాయం అన్నది. ఎవరన్నా ఒకరు అవతల అపోజిషన్ పార్టీ ఒక పార్టీని పొగిడిందంటే ఆటోమేటిక్ పార్టీలోకి రావడానికన్నా ఆ పార్టీలో అధికారంలో ఉన్న పార్టీ ఏదైనా బెదిరింపులో లేకపోతే వాళ్ళకి తైలాలు ఇచ్చో లేకపోతే భయభ్రాంతులకు గురయ్యో అట్లాంటి స్టేట్మెంట్లు ఇస్తారు. ఎందుకు ఇచ్చిందో వాళ్ళని ఇద్దరిని అడగండి, బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు. మమ్మల్ని అడిగితే మేమేం చెప్తాం, మేము ప్రజాసేవ చేద్దామని అధికారంలో ఉన్నాం, మేము పబ్లిక్ సర్వీస్ చేస్తున్నాం. రోజు పొద్దుగాలేస్తే 14 గంటలు 16 గంటలు అవుతుంది. kcr పెట్టిన పెంట కడుక్కొనికే ఈరోజు తెలంగాణని చేసిన అప్పులు కడగనికే మాకు టైం సరిపోతుంది. మళ్ళీ వాళ్ళు మధ్య మధ్యలో ఏదన్నా ఒకటి రాయి కొడుతుంటారు, ఆ రాయికి మాకు వచ్చి అడుగుతారు. ఆ రాయి తీసుకొని పోయి వాళ్ళ ఇంటి మీద కొట్టుండే అద్దాల మెడలు కట్టుకున్నారు, రాయి తీసుకుపోయి వాళ్ళ ఇంటి మీద కొడితే పగులుతానన్న లోపల నుంచి వాయిస్ బయటకు వస్తుందేమో.
అంటే అధికార పార్టీలు ఉన్నారు కదా మేడం, అధికార పార్టీలో ఉన్నారు కదా, సో ప్రతిపక్ష
ఏందది?
అంటే లేదు, అంటే వాళ్ళు మీరు అధికార పార్టీలు ఉన్నారు కాబట్టి సో వాళ్ళు ఏం చేసినా కానీ మిమ్మల్ని టార్గెట్ చేసుకుని చేస్తున్నారు.
వాళ్ళు ఏం చేస్తే వాళ్ళు మమ్మల్ని టార్గెట్ చేసినట్లు కనబడలేదు. వాళ్ళు మూడు ముక్కల ఆట ఆడుకొని ఇంకొక పార్టీని పెంచి పోషిద్దామనే ప్రయత్నం చేస్తున్నట్లు కనబడింది. వాళ్ళు ఒక్కరు సరిపోతలేరు congress ఢీ కొట్టాలని అంటే. వాళ్ళ బావాలకు కొట్టాలి, వాళ్ళ అన్నాలకు కొట్టాలి, వాళ్ళ నాయనాలకు కొట్టాలి, ఈమెలకు కొట్టాలి. వీళ్ళు నలుగురు కలిసి బీజేపీకి సపోర్ట్ చేసి అందరు కలిసి congress ను కొట్టాలని చూస్తున్నారు. కానీ మీ తరం, మీ అయ్య తరం, మీ అన్న తరం, మీ బావ తరం, నీ తరం, బీజేపీ తరం ఎవ్వరి తరం కాదు. congress అని అంటే ప్రజాసేవలో భాగమైనటువంటి పార్టీ ఇది. ఈ పార్టీని కొట్టాలనుకుంటే మీ జేజమ్మలు కూడా దిగొస్తే సరిపోదు.
అంటే ఇటు కాళేశ్వరం సంబంధించి మీరేమో నోటీసులు పంపించారు, దానికేమో కవిత గారిని మాట్లాడుతూ సో ఇది congress.
అది డైవర్షన్ చేయడం కోసమేనేమో ఈ లెటర్, మరి చెప్పలేం కదా. వాళ్ళ నాయనకు విచారణకు రమ్మనంటే ఈరోజు మీడియా డైవర్షన్ కాన్సన్ట్రేషన్ టక్కుమని ఇట్లా డైవర్ట్ అయిపోయింది.
అవును.
మీరు కాళేశ్వరం కథ మర్చిపోతారు. అంటే ఎట్లుంటుందంటే మీడియానే కదా ఇవన్నీ మార్పులు చేర్పులు తేవడానికి. అందుకనే ఈరోజు మైకులే మైకులు.
కాళేశ్వరానికి కేసు మీద విచారణకు రమ్మని kcr అండ్ కోకి నోటీసులు వచ్చినాయి.
విచారణకు.
ఆ టాపిక్ మీద ఎవరన్నా డిస్కషన్ చేస్తారేమో అని భయంతో వాళ్ళ బిడ్డతోని ఇట్లా చేయించిండు, లేకపోతే వాళ్ళే ఒక లెటర్ రాసి బిడ్డ రాసినట్ల ప్రయత్నం చేసిండ్రు. ఏది ఏమైనా ఇవన్నీ పక్కన పెడితే పాపం కార్యకర్తలు నిజంగా ఎంతో, నేను అందరు చెడ్డోళ్ళని అనలేం కదా, ప్రపంచంలో ఉన్న వాళ్ళు అందరు చెడ్డోళ్ళు కాదు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళందరూ కూడా కార్యకర్తలు చెడ్డోళ్ళని నేను అనను. ఏ పార్టీలో ఉన్నా కూడా కార్యకర్తలు జెండా మోస్తారు. ఆ కార్యకర్తలు మిమ్మల్ని నమ్ముకొని 10 ఏళ్ల నుంచి ఉన్నారు. పదవులు వచ్చిన వాళ్ళు బయటకు వెళ్ళి బాగా డబ్బు ఉన్నోళ్ళు, డబ్బు దోచుకునేటోళ్ళకి పదవులు ఇచ్చిర్రు. పాపం ఇప్పటికి కూడా జెండా బీఆర్ఎస్ జెండా, టీఆర్ఎస్ కాదు బీఆర్ఎస్ అంటే కూడా అదే జెండా మోసినటువంటి కార్యకర్తలు. వాళ్ళ గోస అర్థం చేసుకోండి, వాళ్ళ బాధ అర్థం చేసుకోండి. ఈమె రాసిన లేఖలు కూడా కార్యకర్తలకు దగ్గరగా, సెకండ్ క్యాడర్ దగ్గరగా, పాతోళ్ళు ఎప్పుడైతే 2001 నుంచి నీతోని పనిచేసిండ్రో వాళ్ళందరికీ దగ్గరగా అని ఆమె చెప్పడమో, లేకపోతే వీళ్ళందరు బాధలో ఉన్నారు, ఇదిగో మా నాయనకు మీ గురించి చెప్పినా రికమెండ్ చేసినా అని వాళ్ళకి బూస్టింగ్ ఇవ్వడం కోసము.
అవును.
ఏది ఏమైనా అది వాళ్ళ అంతర్గత లొల్లి, అంతర్గత పోరాటం. దాన్ని తీసుకొని వచ్చి మా పార్టీకి ముడేసి మమ్మల్ని తెగ అడుగుడు, పొద్దున్నుంచి మమ్మల్ని విసిగించుడు.
అంటే లేదు, అంటే మీరు ప్రధానంగా అంటారు అంటే రేవంత్ రెడ్డి పేరు తీయకుండా సో మీరు మాట్లాడారు అది బాగానే ఉంది నాన్న, congress పార్టీని విమర్శించారు బాగానే ఉంది నాన్న, కానీ ఎందుకు ఇట్లా అంటే ఎందుకు ఎవరి దగ్గర రాయట్లేరు?
మరి నేనేం చెప్పిన ఇందాక, బీజేపీని ఆమె ఎక్కడ విమర్శించినట్లు కనబడలేదు, congress పార్టీని విమర్శించినట్లు కనబడింది, రేవంత్ రెడ్డిని తిట్టినట్లు కనబడింది. అంటే ఆమె నెగిటివ్ పాజిటివ్ అని పెట్టినప్పుడు నెగిటివ్ అంతా congress గురించే ఉన్నాయి.
అవును.
పాజిటివ్ అనేది, ఈ పాజిటివ్ అనే దాంట్లలో ఆమె బీజేపీని ఇంకో కొంచెం తిడితే బాగుండు అన్నది. కానీ బీజేపీ ఈరోజు దేశద్రోహి ద్రోహం చేస్తుంది, దేశాన్ని ద్రోహం చేస్తుంది. దేశం మీద 26 మంది మహిళలు, కవిత కూడా మహిళనే కదా, 26 మంది సింధూరాన్ని తుడిచేసినటువంటి దుండగుల్ని పట్టుకునేటం లోపల కేంద్రం విఫలమైంది. మనం కనీసం దాని గురించి మాట్లాడలేదు నాయనా అని ఆమె గట్టిగా చెప్పాల్సింది కదా, అది ఎక్కడ కనబడలేదు.
అవును.
ఎంతసేపు ఆమె 7 పేజీల లేఖ రాసిందంట, బాగానే టైం దొరికింది. ఈ కాలంలో పెన్ను పట్టుకొని అంత టైం ఇచ్చి రాయగలిగిందని అంటే ఆమె పియ్య బాగా అలసిపోయి ఉంటాడు.
ఇటు ఎస్సీ వర్గీకరణ బీసీ వర్గీకరణ చేసింది congress పార్టీ, సో దానిపైన కూడా ఎందుకు మాట్లాడలేరు నాన్న అని చెప్పి చెప్పడం. మళ్ళీ ఇంకోటి సామాజిక తెలంగాణ తీసుకురాలేకపోయినామని చెప్పి ఈ విధంగా కూడా ప్రస్తావించారు. అంటే బీసీల వైపు దగ్గర అయ్యే ప్రయత్నం లాగా కూడా కనిపిస్తుంది.
నేను అన్నీ అదే చెప్తున్నా, వాళ్ళ క్యాడర్ని బూస్టింగ్ ఇచ్చుకోవడం కోసం రాసిన లేఖ. నేను ఇందాక నుంచి చెప్తున్నా, పొద్దున్న నుంచి చెప్తున్నా, నిన్న నుంచి చెప్తున్నా. టెలిఫోన్లు లేవా వాళ్ళిద్దరు మాట్లాడుకోవాలంటే? బిడ్డ అమెరికాలో ఉంటే, తండ్రి ఇండియాలో ఉంటే ఫోన్లు ఉంటాయి, ఫేస్ టైం ఉంటుంది, రికార్డింగ్ కావద్దు అంటే.
అవును.
అన్నిటికన్నా మించి వీడియో కాన్ఫరెన్స్ ఉంటుంది. అన్నిటికన్నా మించి ఇంకో 2 రోజులలో తెలంగాణ హైదరాబాద్ వస్తున్నది. 2 రోజులలో కొంపలంటకపోయినా ఏం లేదు. పోనీ తండ్రి బిడ్డల మధ్యన అంత దూరం ఏమీ లేదు. అంటే వాళ్ళిద్దరి మధ్యలో మాటలు లేక కొట్లాడుకొని కొట్టుకున్నంత లేదు. ఎవరన్నా అత్తగారింటికి పోతే అత్తగారింట్లో ఎవరన్నా అత్తగారు సతాయిస్తే నాన్న నా డాడీ అని లెటర్ రాసినట్లు కనబడింది ఆడ. కానీ ఏదో వాళ్ళిద్దరి మధ్యలో అనుబంధం లేదు అన్నట్లు ఎక్కడ కూడా కనబడలేదు. కేవలం పబ్లిక్కి ఇది పిచ్చోల్ని చూతెల్ని చేయడానికి ఇది పబ్లిష్ చేసినట్లు కనబడుతుంది.
పబ్లిసిటీ స్టంట్ అంటారా?
అంతే అంతే 100%. కవితకు బాగా పబ్లిసిటీ స్టంట్స్ కొట్టడం చాలా ఇష్టం అంట. ఆమె జైలుకు పోయేటప్పుడు కూడా ఇట్లా ఇట్లా అన్నది. తర్వాత జైలుకు పోయినాక అడిగిందంట, టీవీలలో బాగా వస్తుందా లేదా అని అడిగిందంట. ఏంది జైలుకు పోయి గిట్ట అడుగుతావా అమ్మ అని అంటే, లేదు లేదు, జైలుకు పోయిన వాళ్ళందరూ ముఖ్యమంత్రులు అవుతారు, ఎప్పుడు మీడియా ముంగల బాగా గట్టిగా కనబడితే వైరల్ అవుతుంటే మనల్ని పబ్లిక్ మాట్లాడుతుంటే మన లీడర్షిప్ క్వాలిటీలు పెరుగుతాయని చెప్పిందండి. ఇక ఆమె లేట్ జైలుకు పోయి కూడా నా గురించి మాట్లాడుతుండ్రా లేదా అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు ఆమె వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకున్నటువంటి ప్రజలు ఎవరు లేకపోవచ్చు.
అంటే ప్రధానంగా అంటారు అంటే రేవంత్ రెడ్డి పేరు తీయకుండా సో మీరు మాట్లాడారు అది బాగానే ఉంది నాన్న, congress పార్టీని విమర్శించారు బాగానే ఉంది నాన్న, కానీ ఎందుకు ఇట్లా అంటే ఎందుకు ఎవరి దగ్గర రాయట్లేదు?
మరి నేనేం చెప్పిన ఇందాక, బీజేపీని ఆమె ఎక్కడ విమర్శించినట్లు కనబడలేదు, congress పార్టీని విమర్శించినట్లు కనబడింది, రేవంత్ రెడ్డిని తిట్టినట్లు కనబడింది. అంటే ఆమె నెగిటివ్ పాజిటివ్ అని పెట్టినప్పుడు నెగిటివ్ అంతా congress గురించే ఉన్నాయి.
అవును.
పాజిటివ్ అనేది ఈ పాజిటివ్ అనే దాంట్లలో ఆమె బీజేపీని ఇంకో కొంచెం తిడితే బాగుండు అన్నది. కానీ బీజేపీ ఈరోజు దేశద్రోహి ద్రోహం చేస్తుంది, దేశాన్ని ద్రోహం చేస్తుంది. దేశం మీద 26 మంది మహిళలు, కవిత కూడా మహిళనే కదా, 26 మంది సింధూరాన్ని తుడిచేసినటువంటి దుండగుల్ని పట్టుకునేటం లోపల కేంద్రం విఫలమైంది, మనం కనీసం దాని గురించి మాట్లాడలేదు నాయనా అని ఆమె గట్టిగా చెప్పాల్సింది కదా, అది ఎక్కడ కనబడలేదు.
అవును.
ఎంతసేపు ఆమె 7 పేజీల లేఖ రాసిందంట, బాగానే టైం దొరికింది. ఈ కాలంలో పెన్ను పట్టుకొని అంత టైం ఇచ్చి రాయగలిగిందని అంటే ఆమె పియ్య బాగా అలసిపోయి ఉంటాడు.
ఇటు ఎస్సీ వర్గీకరణ బీసీ వర్గీకరణ చేసింది congress పార్టీ, సో దానిపైన కూడా ఎందుకు మాట్లాడలేరు నాన్న అని చెప్పి చెప్పడం. మళ్ళీ ఇంకోటి సామాజిక తెలంగాణ తీసుకురాలేకపోయినామని చెప్పి ఈ విధంగా కూడా ప్రస్తావించారు. అంటే బీసీల వైపు దగ్గర అయ్యే ప్రయత్నం లాగా కూడా కనిపిస్తుంది.
నేను అన్నీ అదే చెప్తున్నా, వాళ్ళ క్యాడర్ని బూస్టింగ్ ఇచ్చుకోవడం కోసం రాసిన లేఖ. నేను ఇందాక నుంచి చెప్తున్నా, పొద్దున్న నుంచి చెప్తున్నా, నిన్న నుంచి చెప్తున్నా. టెలిఫోన్లు లేవా వాళ్ళిద్దరు మాట్లాడుకోవాలంటే? బిడ్డ అమెరికాలో ఉంటే, తండ్రి ఇండియాలో ఉంటే ఫోన్లు ఉంటాయి, ఫేస్ టైం ఉంటుంది, రికార్డింగ్ కావద్దు అంటే. అన్నిటికన్నా మించి వీడియో కాన్ఫరెన్స్ ఉంటుంది. అన్నిటికన్నా మించి ఇంకో 2 రోజులలో తెలంగాణ హైదరాబాద్ వస్తున్నది, 2 రోజులలో కొంపలంటకపోయినా ఏం లేదు. పోనీ తండ్రి బిడ్డల మధ్యన అంత దూరం ఏమీ లేదు, అంటే వాళ్ళిద్దరి మధ్యలో మాటలు లేక కొట్లాడుకొని కొట్టుకున్నంత లేదు. ఎవరన్నా అత్తగారింటికి పోతే అత్తగారింట్లో ఎవరన్నా అత్తగారు సతాయిస్తే నాన్న నా డాడీ అని లెటర్ రాసినట్లు కనబడింది ఆడ. కానీ ఏదో వాళ్ళిద్దరి మధ్యలో అనుబంధం లేదు అన్నట్లు ఎక్కడ కూడా కనబడలేదు. కేవలం పబ్లిక్కి ఇది పిచ్చోల్ని చూతెల్ని చేయడానికి ఇది పబ్లిష్ చేసినట్లు కనబడుతుంది.
పబ్లిసిటీ స్టంట్ అంటారా?
అంతే అంతే 100%. కవితకు బాగా పబ్లిసిటీ స్టంట్స్ కొట్టడం చాలా ఇష్టం అంట. ఆమె జైలుకు పోయేటప్పుడు కూడా ఇట్లా ఇట్లా అన్నది.
తర్వాత జైలుకు పోయినాక అడిగిందంట, టీవీలలో బాగా వస్తుందా లేదా అని అడిగిందంట. ఏంది జైలుకు పోయి గిట్ట అడుగుతావా అమ్మ అని అంటే, లేదు లేదు జైలుకు పోయిన వాళ్ళందరూ ముఖ్యమంత్రులు అవుతారు, ఎప్పుడు మీడియా ముంగల బాగా గట్టిగా కనబడితే వైరల్ అవుతుంటే మనల్ని పబ్లిక్ మాట్లాడుతుంటే మన లీడర్షిప్ క్వాలిటీలు పెరుగుతాయని చెప్పిందండి. ఇక ఆమె లేట్ జైలుకు పోయి కూడా నా గురించి మాట్లాడుతుండ్రా లేదా అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు ఆమె వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకున్నటువంటి ప్రజలు ఎవరు లేకపోవచ్చు.